ఒక ఊరిలో రామజోగయ్య అనే వ్యవసాయదారుడు ఉండేవాడు. తనకున్న 10 ఎకరాల పొలాన్ని పట్టిందల్లా బంగారమే అన్నట్టు పంటల మీద పంటలు పండిస్తూ అధిక దిగుబడి సాధించేవాడు. భార్య చంద్రమ్మ భర్త వ్యవసాయంలో తన వంతు పాత్రగా నాట్లు వేసే సమయంలో, కలుపు తీయించే సమయంలో చేదోడు వాదోడుగా ఉంటూ భర్తకు సహాయం చేస్తూ ఉండేది. వీరికి ఒక్కడే కొడుకు. తన తండ్రి పేరు పెట్టుకున్నాడు. పేరు భీమయ్య. చాలా బుద్ధిమంతుడు, అందగాడు, తెలివైనవాడు. చదువుకుంటే వ్యవసాయంలో తనకంటే బాగా రాణిస్తాడని పట్నంలో చదివిస్తున్నాడు. తాను పంటలు బాగా పండిస్తున్నాడు కాబట్టి రోజు ఊరిలోని ప్రజలకు మంచి సలహాలు చెబుతూ పల్లెటూరు గొప్పతనం, వ్యవసాయం గొప్పతనం గురించి అందరికీ చెబుతుండేవాడు.
నమస్కారం అండి జోగయ్య గారు. మీలాంటి వ్యవసాయంలో ఆరితేరినోళ్ళు మన ఊర్లో ఉండటం మేమందరం చేసుకున్న అదృష్టం అండి. జోగయ్య గారు, మీరేమనుకోకపోతే ఒక విషయం అడగాలనుందండి. అదేంటంటే, నాకు కొంత పొలం ఉంది, నేను కూడా వ్యవసాయం చేస్తున్నా. కానీ పోయినేడు కంటే ఈ ఏడు పంట సరిగా పండలేదండి. మీకు తెలుసుగా, నాది కాలువ పక్క భూమి, నీటికి కొదవలేదు. కానీ ఏడు దిగుబడి మాత్రం ఎందుకో తగ్గిందండి. పోయినేడు కాలువలో నీళ్లు సరిగ్గా లేకపోయినా రెండు చెరువులు నీళ్లు మోసుకొచ్చి పంట తడిపాను, అయినా దిగుబడి బాగా వచ్చింది. ఈ ఏడు తగ్గింది. అసలు ఇందులో రహస్యం ఏందంటే, ఏ మర్మం దాగిందో తెలియటం లేదో. అందరూ దేవుడికి కోపం వచ్చింది, దేవుడికి కోపం వచ్చింది, అందుకే పంట పండలేదని అంటున్నారండి. దయచేసి కొంచెం ఏమైనా సలహా ఇవ్వగలరా అయ్యారు? లచ్చయ్య గారు, నా ఉద్దేశంలో ఇందులో ఏ మర్మం లేదు, మహత్యం లేదు. మనందరం ఒకటే. నేను మీలాగే నాగలి పెట్టి భూమి దున్నుతాను, సాగు చేస్తాను, పంట వేస్తాను. పంటకు పురుగు పడితే మందు కొడతాను. కాకపోతే నన్ను నేను నమ్ముకుంటాను, కష్టపడతాను. ఎవరో వచ్చి ఏదో చేసి నా జీవితాన్ని ఉద్ధరిస్తారని అనుకోనండి. ఏదో నాకు ఉన్న అనుభవంలో సమయానికి ఏ పంట వేయాలో, ఏ పురుగు మందు కొట్టాలో అదే చేస్తాను.
ఇందాక మీరు ఒక మాట అన్నారు, ఊరి వాళ్ళంతా భగవంతుడి కోపం వచ్చింది అందుకనే పంటలు పండటం లేదని. అది చాలా తప్పండి. దేవుడు ఇప్పుడు మనిషి పక్షానే ఉంటాడు. అయితే మనిషి తాను చేయాల్సిన పని చేయకుండా ఫలితం తనకు అనుకూలంగా లేనప్పుడు దేవుణ్ణి నిందిస్తుంటాడు. ముందు తాను కష్టపడి అంకిత భావంతో పనిచేస్తేనే దేవుడు కూడా ఒక చెయ్యి వేసి ఒడ్డుకు లాగుతాడు. అంతేగాని గాలిలో దీపం పెట్టి దేవుడా నువ్వే కాపాడంటే ఎలా? ముందు మన పని మనం చేస్తే ఫలితం దానంతటా అదే వస్తుంది.
అలా జోగయ్య తన దగ్గరకు వచ్చే ఊరి వాళ్లను తాను నమ్మి పాటించే విజయ సూత్రాలను చెబుతుండేవాడు. తాను వ్యవసాయం చేయటం కాకుండా తన కొడుకుకు కూడా వ్యవసాయ క్షేత్రం నేర్పిస్తున్నాడు. సెలవుల్లో ఇంటికి వెళ్ళినప్పుడల్లా భీమయ్య తాను వ్యవసాయ క్షేత్రంలో తెలుసుకున్న విశేషాలను చర్చించేవాడు. కొడుకు చెప్పే మాటలు, వ్యవసాయంలో వచ్చిన కొత్త పద్ధతులు గురించి చెబుతుంటే జ్ఞానానికి మురిసిపోయేవారు.
నాన్న, నేను మా వ్యవసాయ క్షేత్రంలో అందరికంటే నేనే ముందున్నాను నాన్న. మా అధ్యాపకులు నన్ను మంచి విద్యార్థినని, నాకు గొప్ప భవిష్యత్తు ఉందని, ఎంతో మందికి ఉపాధి కల్పిస్తానని, ఎంతో డబ్బు సంపాదిస్తానని చెప్తున్నారు నాన్న. నేను చదువు పూర్తి కాగానే తిరిగి పల్లెటూరికి వెళ్ళొద్దని పట్నంలోనే ఉండమని చెప్తున్నారు నాన్న.
కొడుకు భీమయ్య అలా చెప్పేసరికి తండ్రి ఆశ్చర్యపోయాడు. బుద్ధిమంతుడు, తెలివైన వాడని, చదువుకుంటే సొంత ఊరిలో వ్యవసాయంలో తనకంటే గొప్పగా రాణిస్తాడని పట్నం పంపించి చదివిస్తుంటే ఇప్పుడు తన కొడుకు పట్నం మోజులో ఏవో మాట్లాడుతున్నాడని, ఇప్పుడేం చెయ్యాలి అని ఆలోచనలో పడ్డాడు.
నాయనా భీమయ్య, నాకు వ్యవసాయం అంటే ఎంత మక్కువ నీకు తెలియంది కాదు. నిన్ను నన్ను మించిన వ్యవసాయదారుని చేయాలని, నువ్వు చదువుకొని మన ఊళ్ళో వ్యవసాయం చేసి గొప్పగా రాణించాలని ఎన్నో కలలతో ఉన్నానురా భీమయ్య. వద్దు నాయన, పట్నం మోజులో పడి తల్లి లాంటి పల్లెకు దూరం కావద్దురా. వెళ్ళు వెళ్ళు నాయన, వెళ్ళి పూర్తిగా చదువు పూర్తి చేసి ఇంటికి వచ్చి వ్యవసాయం చేయరా, వెళ్ళు.
అలా కొడుకుకి పట్నం మోజులో పడొద్దని, అది అంతా మాయ అని తిరిగి పల్లెటూరికి వచ్చి వ్యవసాయం చేసి తన కోరిక తీర్చమని తిరిగి భీమయ్యను పట్నం పంపించాడు. కొంతకాలానికి భీమయ్య చదువు పూర్తయింది. తిరిగి తండ్రి కోరిక ప్రకారం తన ఊరు వచ్చాడు. అయితే భీమయ్య వచ్చాడు కాని పట్నం మీద మోజు మాత్రం తీరలేదు.
నాయనా భీమయ్య, రోజు నిన్ను గమనిస్తున్నా. వచ్చిన దగ్గర నుంచి అన్నం సరిగా తినటం లేదు, రాత్రి నిద్రపోవటం లేదు, నాతో అమ్మతో కూడా సరిగా మాట్లాడటం లేదు. నీ శరీరం ఎక్కడున్నట్టుంది గాని నీ మనసు ఎక్కడో పరిపరి విధాలా తిరుగుతున్నట్టుగా ఉందిరా. చూస్తుంటే నాతో ఏదో చెప్పలేక దాస్తున్నట్టున్నావు. చెప్పు నాన్న, ఏమైంది నీకు? ఎవరినైనా అమ్మాయిని ప్రేమించావా?
చెప్పురా, ప్రేమించడం తప్పు కాదులే. నాన్న, నేను ఇన్ని సంవత్సరాలు మన ఊరిని వదిలి ఉండి చాలా గొప్ప విషయాలు తెలుసుకున్నా నాన్న. అక్కడ నాకెన్నో ఆశయాలు ఏర్పడ్డాయి. కానీ నీ మాట గౌరవం ఇచ్చి ఇక్కడికి వచ్చాను. నాన్న, రోజు రోజుకి ఆధునికత ఎంతో పెరిగిపోతుంది. డబ్బును సంపాదించడం చాలా తేలికైపోయింది. పట్నంలో మనుషులు ఎవరూ కష్టపడటం లేదు. అందరూ తమ మేధస్సుతో కుబేరులవుతున్నారు. నాకెంతో మేధస్సు ఉంది, కానీ ఏం చేయలేక ఇక్కడ ఉన్నాను నాన్న. మీరు అనుమతిస్తే నేను కూడా పట్నంలో పెద్ద ఎత్తున పరిశ్రమలు పెట్టి వ్యవసాయ ఉత్పత్తుల నుంచి జనాల్ని ఆకర్షించే ఇతరత్రా వస్తువులు తయారు చేస్తాను. ఇక్కడ మనం తరతరాలుగా రెక్కల ముక్కలు చేసుకుని వ్యవసాయం చేసి సంపాదించిన దానికంటే 20 రెట్లు ఒక్క ఏడాదిలో సంపాదిస్తాను నాన్న. మీరు అనుమతిస్తే వెంటనే పట్నం వెళ్తా నాన్న.
కొడుకు అలా చెప్పేసరికి రామజోగయ్యకు ఏమి చేయాలో తెలియక భార్యాభర్తలు ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు. కొడుకు పల్లెటూరు విడిచిపెట్టడం, వ్యవసాయం చేయకపోవడం వారికి నచ్చలేదు.
ఓరే నాయనా, ఇక్కడ మనకు వ్యవసాయం మీద ఊళ్ళో అందరికంటే అధిక దిగుబడితో ఎంతో సంపాదించాను. ఈ ఏడు ఇంకో 4 ఎకరాలు కొందామనుకుంటున్నాను రా. ఈ సమయంలో నిన్ను అనవసరంగా పట్నం పంపించి అక్కడ ఆధునిక రక్కసి కూరలోకి నెట్టానేమోనని బాధగా ఉందిరా. ఎందుకంటే వ్యవసాయం మన కుటుంబ సాంప్రదాయం. మన వంటి వాళ్ళ చేతుల్లోనే సేద్యం రాణిస్తుంది. 10 మందికి తిండి పెట్టడంలో ఉన్న ఆనందం ఇంకెందులోనూ ఉండదు నాయన. నువ్వు పట్నంలో నీ మేధస్సుతో ఎంతో సంపాదించినా నలుగురికి తిండి పెట్టడంలో ఉన్న ఆనందం రాదురా. కొంచెం నా మాట వినరా భీమయ్య.
అవును నాయన, నాన్నగారు చెప్పేది అక్షర సత్యం. సేద్యం చేసి 10 మందికి తిండి పెట్టడంలో ఉన్న ఆనందం ఇంకెందులోనూ ఉండదురా. నాన్న చెప్పిన మాట విని వ్యవసాయ క్షేత్రంలో నువ్వు నేర్చుకున్న తెలివితేటలు మన ఊళ్ళో వ్యవసాయం అభివృద్ధి చేయటానికి ఉపయోగించరా. అప్పుడు నిన్ను మన ఊళ్ళోని యువత కూడా నిన్ను ఆదర్శంగా తీసుకుంటారు.
అమ్మా, నేను అదే చెప్తున్నా. నాన్న, ఇక్కడ వ్యవసాయం చేసి 10 మందికి తిండి పెడితే నేను పట్నంలో పరిశ్రమలు స్థాపించి వేలాది మందికి ఉపాధినిస్తాను. వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చిన వాణ్ణి కాబట్టి నా వల్ల రైతులకు కూడా మేలు జరుగుతుంది. అందుకని నా ఆలోచనతో ఏకీభవించండి నాన్న.
అలా చెప్పి కొడుకు భీమయ్య బయటకు వెళ్ళిపోయాడు. ఇప్పుడు తల్లి తండ్రి ఆలోచనలో పడ్డారు. కొడుకు చెప్పిన దాంట్లో కూడా నిజముందని గ్రహించారు.
చంద్ర, మనవాడు చెప్పిన దాంట్లో కూడా నిజముందనిపిస్తుంది. రోజు రోజుకి కాలం మారిపోతుంది. మొన్న ఉన్న ఆలోచన నిన్న లేదు, నిన్న ఉన్న ఆలోచన ఈ రోజు లేదు. మనిషి జీవితం ఎప్పటికప్పుడు కొత్త పుద్దలు తొక్కుతుంది.
నేను వాళ్ళలాగా చదువుకోలేదు. ఏదో రోజువారీ అనుభవంలోకి వచ్చిన విషయాల వల్ల కొద్ది గొప్ప జ్ఞానం సంపాదించుకున్నాను. అందుకని వాడు చెప్పిన దాంట్లో కూడా నిజం ఉందనిపిస్తుంది. కాకపోతే పరిశ్రమలు ప్రారంభించాలంటే ఎంతో డబ్బు కావాలి. అంత డబ్బు నా వద్ద లేదు. మన ఊళ్ళోనూ ఇప్పటికిప్పుడు అంత డబ్బు అప్పుగా ఇచ్చేవాళ్ళు ఎక్కడున్నారు నువ్వే చెప్పు. చంద్ర, ఇప్పుడేం చేయాలో అర్థం కావట్లేదే.
అయితే ఇప్పుడేం చేద్దామనుకుంటున్నారండి? ఒక పక్క ఒక్కగానొక్క కొడుకు నేను జీవితంలో పైకి వస్తా అంటున్నాడు. ఇంకో పక్క దానికి పెట్టుబడికి డబ్బు రాలేదాయే. ఒకసారి మా ఊరు వెళ్ళి మా అమ్మ నాన్న ఏమైనా డబ్బు సహాయం చేస్తారేమోనని అడగమంటారా? ఇలా భార్యాభర్తలు తమ బిడ్డ భవిష్యత్తు కోసం పెట్టబోయే పరిశ్రమకు డబ్బు ఎలా అని ఆలోచిస్తుంటే ఇంతలో భీమయ్య బజారు నుండి వచ్చాడు. తల్లి తండ్రి తమ సమస్య వివరించారు.
నాన్న, ఈ రోజుల్లో డబ్బు సులభంగా సమకూర్చుకోవచ్చు. అది ఎలాగో నేను చెప్తా వినండి. పట్నంలో నాకు తెలిసిన ఎంతో మంది వడ్డీ వ్యాపారులున్నారు. వారి వద్ద మనకున్న పొలం, ఇల్లు తాకట్టు పెడితే నేను పరిశ్రమ స్థాపించడానికి కావలసిన డబ్బు ఎవరైనా ఇస్తారు నాన్న. నేను పరిశ్రమ స్థాపించాక సంపాదించే డబ్బుతో అప్పులు చకచకా తీర్చేసి మన పొలం, ఇల్లు పత్రాలు తిరిగి తెచ్చుకోవచ్చు నాన్న.
భీమయ్య చెప్పిన సలహా తండ్రికి నచ్చలేదు. అన్నం పెట్టే పొలాన్ని తల్లిగా భావిస్తూ, నీడనిచ్చిన ఇంటిని తండ్రిలా భావిస్తూ గుట్టుగా జీవితం గడుపుకుంటున్న రామజోగయ్యకు కొడుకు చెప్పిన మాటలు నచ్చలేదు.
నాన్న, ఇంకో గొప్ప ఆలోచన. పట్నంలో మన దూర బంధువులు చాలా మంది ఉన్నారు. వాళ్ళు బాగా డబ్బు సంపాదించి అక్కడ స్థిరపడ్డారు. వాళ్ళ పిల్లలను విదేశాల్లో చదివిస్తున్నారు. ఇప్పుడు మనం వెళ్ళి పరిచయం చేసుకొని విషయం చెప్పి డబ్బు సహాయం అడిగితే ఎలా ఉంటుంది నాన్న?
నాయన భీమయ్య, నువ్వు చెప్పిన మన బంధువులు ఎవరో, ఏ ప్రాంతం నుంచి పట్నం వలస వచ్చారు, అసలు వాళ్ళ ముక్కు మొహం కూడా మాకు తెలియదు. వాళ్ళతో కనీసం రాకపోకలు కూడా లేవు. ఇప్పుడు వాళ్ళని ఏమని డబ్బు అడుగుతాం? అడిగి లేదనిపించుకుంటే మాకు తల తీసేసినట్టుంటుంది. వాళ్ళు నీకు తెలుసంటున్నావు కాబట్టి ఖచ్చితంగా ఇస్తారని నువ్వనుకుంటే మేమొచ్చి అడుగుతాం.
అమ్మా, నాన్న, నేను మీ గురించి గొప్పగా ఊహించుకున్నాను. కానీ మిమ్మల్ని చూస్తుంటే మీకు సహాయపడే ఉద్దేశం లేనట్టుంది. అందరి తల్లిదండ్రులు బిడ్డలు గొప్పగా ఎదగాలని ఏమైనా చేస్తారు. కానీ నా తల్లిదండ్రులు స్వార్థపరులని ఇప్పుడు తెలిసింది. ఏమి చేస్తాం, కొన్ని జీవితాలకి ఎలా రాసి పెట్టుంటే అలా జరుగుతుంది.
కొడుకు తమ మీద సహాయపడరని, స్వార్థపరులని అభాండం వేసేసరికి రామజోగయ్య దంపతులు మనసుకు చాలా బాధ అనిపించింది. ఎలాగైనా కొడుకు చేత పరిశ్రమ పెట్టించి తమ నిజాయితీ నిరూపించుకోవాలనుకున్నారు.
చంద్ర, చూసావా నీ కొడుకు మన మీద ఎంత నిందలేశాడు? చిన్నప్పటి నుంచి మనం వాడిని ఎంత ప్రేమగా అల్లారు ముద్దుగా పెంచి పెద్ద చేశామో, వాడు నాలాగా కాకుండా నాకంటే గొప్ప వ్యవసాయదారుడు కావాలని కష్టపడి రెక్కలు ముక్కలు చేసుకొని ఎంతో డబ్బు ఖర్చు పెట్టి వ్యవసాయ క్షేత్రంలో చదివిస్తే చివరకు మననే వాడు స్వార్థపరులని అంటున్నాడే. సరే, మనం నిజాయితీ పరులమని వాడికి ఎలాగైనా తెలిసి వచ్చేలా చేయాలి. ఒక పని చేస్తా చంద్ర, మా పెదనాన్న కూతురు రంగమ్మ తెలుసుగా నీకు. అప్పుడు తన పెళ్లి విషయంలో కట్నం పేచి వచ్చి పెళ్లి ఆగిపోయేలా ఉన్నప్పుడు నేను అవసరానికి డబ్బిచ్చి పెళ్లి ఆగకుండా ఆదుకున్నాను. అదృష్టం కొద్దీ పెళ్ళైన 3 ఏళ్లకే ఆమె భర్త చేస్తున్న ఉద్యోగం వదిలి పట్నంలో వ్యాపారం ప్రారంభించాడు. అప్పటి నుంచి వాళ్ళ జీవితం 3 పువ్వులు 6 కాయలుగా వర్ధిల్లుతోంది. ఇప్పుడు నేను వెళ్ళి రంగమ్మను డబ్బడిగితే కాదనదని నమ్మకం నాకుంది.
అవునండి, నువ్వు చేసిన సహాయం నేను జీవితాంతం గుర్తుపెట్టుకుంటానన్నయ్యా అని రంగమ్మ అన్న మాటలు నాకు ఇప్పటికీ గుర్తొస్తున్నాయి. మనం వాళ్ళింటికి వెళ్ళి అడిగితే తప్పకుండా సహాయం చేస్తుందని నాకు కూడా నమ్మకం అనిపిస్తుందండి. ఆ మన్నాడు కొడుకు భీమయ్యను వెంటబెట్టుకుని రంగమ్మ ఉండే పట్నానికి చేరుకున్నాడు రామజోగయ్య. రాకరాక ఇంటికి వచ్చిన అన్నయ్యను చూసి చాలా సంతోషించింది. మంచి ఆతిథ్యం ఇచ్చింది. భోజనం చేశాక రామజోగయ్య తాను వచ్చిన పని గురించి చెప్పాడు. వా అమ్మో అన్నయ్య, నీకు తెలియని డబ్బులు నా దగ్గర ఎక్కడున్నాయో చెప్పు. ఉన్న డబ్బులన్నీ మీ బావ దగ్గరే ఉంచుకుంటాడు. నాకు 5 పైసలు ఇవ్వడు. అయినా ఎవరికీ అప్పు ఇవ్వకూడదన్నది ఆయన సిద్ధాంతం అన్నమాట. అయితే అప్పు కోసం వచ్చిన వారికి లేదని మాత్రం చెప్పరు. ఏదో సమాధానం చెప్పలేని కారణాలు చెప్పి పంపిస్తాడు. కావాలంటే నువ్వే ఒకరోజు ఆయనను గమనించు, నీకే తెలుస్తుంది. నాకు తెలిసి ఇంతవరకు ఆయన దగ్గర నుంచి అప్పు సంపాదించలేదు. ఆయనదో వింత మనస్తత్వం అన్నయ్య. చెల్లెలు అలా చెప్పేసరికి రామజోగయ్య ఆశ్చర్యపోయాడు. సరేనని ఒక రోజంతా చెల్లెలు భర్త పక్కనే ఉండి అప్పులు అడిగిన వాళ్లకు ఏమి కారణాలు చెప్పి తప్పించుకుంటున్నాడో గమనించాలనుకున్నాడు. మర్నాడు ఒక ఆయన కూతురు పెళ్లి కోసం అప్పుకు వచ్చాడు.
మహేంద్ర బాబు గారు బాగున్నారా? రాకూడదని అనుకుంటూనే రావాల్సి వచ్చిందండి. మా అమ్మాయికి అనుకోకుండా మంచి సంబంధం వచ్చింది. అబ్బాయిది సర్కారు నౌకరు, బుద్ధిమంతుడు, అందగాడు. కాకపోతే కట్నం ఎక్కువ అడుగుతున్నారండి. మీకు తెలియందేముంది, నాకున్నది ఆ కిరాణా దుకాణం ఒకటే, అది కూడా అంతంత మాత్రమే నడుస్తుంది. ఈ సమయంలో మంచి సంబంధం వచ్చింది, అందుకే మీ వద్దకు డబ్బు కోసం వచ్చానండి.
గురునాథం గారు, మనిషి ఎప్పుడూ తన శక్తికి మించి ఎగరకూడదండి. మీకు తగ్గ సంబంధం చూసుకోండి. ఎందుకు లేనిపోని సమస్యలు కొని తెచ్చుకుంటారు? అయినా అసలే ఆదాయం సరిగా లేదంటున్నారు. అప్పు చేస్తే అది తీర్చే దారి కూడా చూసుకోవాలి కదా. నా దగ్గర అప్పు తీసుకొని ఎలా తీరుద్దామనుకుంటున్నారు? అయినా వరకట్నం చాలా తప్పు. దానికి నేను అసలే అప్పు ఇవ్వను.
మహేంద్ర అలా కట్నం ఇవ్వడానికి తాను అప్పు ఇవ్వననేసరికి ఆ వ్యక్తి అక్కడి నుంచి దిగాలు పడుతూ వెళ్ళిపోయాడు. ఇంతలో ఇంకో వ్యక్తి అప్పు కోసం వచ్చాడు. తన కొడుకు పెళ్లి చేస్తున్నానని, అందుకు కొంత డబ్బు అప్పుగా కావాలని అడిగాడు.
ఏమండి, మగపిల్లవాడి తండ్రి ఎదిగిన కొడుకుని ఇంట్లో పెట్టుకొని కొడుకుకి పని పాటలు కష్టపడి డబ్బు సంపాదించడం నేర్పకుండా పెళ్ళెలా చేస్తారండి? రేపొద్దున పెళ్ళైన తర్వాత భార్యను ఎలా పోషిస్తాడు వాడు? అయినా కొడుకు పెళ్లి చేస్తానంటే అడిగినంత కట్నం ఇచ్చే ఆడపిల్ల తల్లిదండ్రులు బోల్డంత మంది ఉన్నారు. ఇంకా అప్పెందుకండి మీకు?
రంగమ్మ భర్త మాటలు విన్న రామజోగయ్యకు చాలా ఆశ్చర్యం వేసింది. మహేంద్ర చెప్పే సలహాలు వింతగా చాలా మంచిగా అనిపించాయి. అలాగే దగ్గరుండి ఇదంతా చూస్తున్న కొడుకు భీమయ్యకు మాత్రం తాను పరిశ్రమలు పెట్టడానికి డబ్బు అప్పు పుట్టదని అర్థమైపోయింది.
నాన్న, ఇక చాలు నాన్న. ఇప్పటి నుంచి మీ ఆదర్శాలను నమ్ముతున్నాను. నా కోసం ఇలా ఎంతమందిని అప్పడుగుతారు? అయినా ఊరందరికీ ఆదర్శప్రాయుడైన మా నాన్న అప్పడిగి లేదనిపించుకోవడం నేను భరించలేను. పదనాన్న, మన ఇంటికి తిరిగి వెళ్ళిపోదాం.
అలా కొడుకు అప్పు అడగవద్దు, తిరిగి ఇంటికి వెళ్ళిపోదామని చెప్పాడు. రామజోగయ్య దానికి ఒప్పుకోక ఆ రాత్రి చెల్లెలు భర్తను తన కొడుకు వ్యాపారం ప్రారంభించాలనుకుంటున్నాడని, అందుకోసం డబ్బు అప్పు కావాలని అడిగాడు.
అదేమిటండి అలా మాట్లాడతారు? వ్యాపారం పెట్టిస్తారా? వ్యవసాయాన్ని గురించి మీ అభిప్రాయాలు, నమ్మకాలు చాలా గొప్పవి. అవి ఎందరికీ ఆదర్శప్రాయమైనవి. వీటిని మీ కొడుకు తొంగలో తొక్కి తన కోసం, తన స్వార్థం కోసం వ్యాపారం పెడతానంటే అందుకు మాత్రం నేను సమ్మతించనండి. దానికి అసలు నేను అప్పు కూడా ఇవ్వను. అంటే మీ ఉద్దేశంలో నేను ఎంతో కష్టపడి చదివిన చదువు, నా ఆశయాలు, అభిప్రాయాలు గొప్పవి కాదనా మీ ఉద్దేశం? భీమయ్య, నేను అలా అంటం లేదు. నీ ఆలోచనలు, ఆశయాలు చాలా గొప్పగా ఉండవచ్చు. అయితే దానికోసం ఇతరుల నమ్మకాలను, ఆదర్శాలను భంగం కలిగించి నీ స్వార్థం చూసుకోవటం తప్పు అంటున్నాను. మనిషి తన స్వయం కృషితో పైకి రావాలి. అంతేగాని మనదే గొప్ప ఆశయమని దానికోసం ఇతరుల ఆశయాలను, నమ్మకాలను వమ్ము చేసి వారి మీద పైకి రావాలనుకోవటం, కేవలం తన ఆశయాలనే బతికించుకోవాలనుకోవడం సరియైనది కాదు అంటున్నాను.
మహేంద్ర చెప్పిన మాటలు భీమయ్యను ఆలోచింపచేశాయి. తాను వ్యాపారం ప్రారంభించాలనుకుంటే అందుకోసం తండ్రి నుంచి డబ్బు ఆశించకూడదని, స్వయం కృషితో తన లక్ష్యాన్ని సాధించాలని తెలుసుకున్నాడు. వెంటనే తండ్రితో కలిసి ఇంటికి వచ్చి పట్నంలో పెట్టాలనుకున్న వ్యాపారం ఆలోచన వదిలేసి తండ్రితో కలిసి వ్యవసాయంలో పాలు పంచుకున్నారు. తమ కొడుకులో వచ్చిన ఈ మార్పుకి తల్లి తండ్రి చాలా సంతోషించారు. మీకు మా ఛానల్లోని Stories అన్నీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ thank you అండి.